తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో గురువారం అధికారికంగా బాధ్యతలు స్వీకరించిన అమాత్యులను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. బాధ్యతలు స్వీకరించిన ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క, IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, వైద్య ఆరోగ్య, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, రెవెన్యూ, గృహ నిర్మాణాలు, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలను వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ రాజరాజేశ్వర స్వామి కండువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తిరుపతి వెంకన్న లడ్డూ ప్రసాదాలను అందజేశారు. అసెంబ్లీలో ప్రసంగించారు.
సార్ ఇక్కడ సార్, సార్ ఎదురుగా చూడండి సార్, ఒకసారి ఎదురుగా చూడండి.
ముందుగా శాసనసభలో మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు మూడవ తెలంగాణ శాసనసభకు స్పీకర్గా ఎంపికైనందుకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మా వేములవాడ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి కూడా మీకు శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సభానాయకులు పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న సందర్భంలో మీ గురించి, అంటే కుటుంబ పరిస్థితి, ఎనిమిది మంది సోదరిమణుల మధ్యలో మీరు అటు కుటుంబాన్ని సమ సమన్వయపరుస్తూ ముందుకు ఏ విధంగా అయితే సాగారో మీపై ఒక నమ్మకం, ఈ సా ఈ శాసనసభను కూడా అదేవిధంగా నడిపిస్తారని ఒక నమ్మకాన్ని వారు వ్యక్తం చేసినటువంటి సందర్భాన్ని, అంటే పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాతావరణంలో, గ్రామీణ వాతావరణంలో కుటుంబాన్ని నడపడం, మరి అందులో మీరు సక్సెస్ అయినట్టుగా ఈ సభ ఈ శాసనసభలో కూడా నడపడంలో సక్సెస్ కావాలి సందర్భంగా నేను కోరుతూ, మీ చరిత్ర అంటే ఎన్ఎస్ఐ లీడర్, మేము కూడా విద్యార్థి దశలోనే రాజకీయాల్లో ఉన్నాం. ఎంపీటీసీగా మేము కూడా ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, అంటే మీకు స్థానిక సంస్థలో అపార అనుభవం ఉంది. మూడు సార్లు శాసనసభ్యుడిగా కూడా ఎంపిక కాబట్టి శాసనసభ యొక్క విలువలు తెలిసిన వారిగా మీకు ఈ అవకాశం రావడం మరి మేము అభినందిస్తూ ఈ ఈ అవకాశాన్ని, ఈ మూడవ శాసనసభను ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్చల్లో మరి సఫలమై రాష్ట్ర అభివృద్ధి పథంలో పోవడానికి మీ నాయ మీ నాయకత్వంలో సభలో చర్చలు సఫలం కావాలని సందర్భం కోరుతూ, మొదటిసారి ఎంపిక కాబడినటువంటి శాసనసభ్యులు కూడా ఈ సభలో ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయాన్ని కొత్తగా ఎంపిక కాబడిన శాసనసభ్యులు కూడా మీరు అవకాశం ఇచ్చి ప్రజా సమస్యలు పరిష్కారం చేయే దిశలో వారి చక్కటి మార్గదర్శకులుగా ఉంటారని చెప్పినట్టు ఉండాలని చెప్పిన సందర్భంగా మేము మా శాసనసభ్యుల వైపు నుంచి కూడా మరి మీకు కోరుతూ మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందజేస్తా ఉన్నాను.